నమస్తే శ్రీ మాతృనమ శ్రీ కృష్ణాయనమ అలా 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 మనం శ్రీ విశ్వా నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి లోకి ప్రవేశించేశాము అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారం చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వా తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి ఆ సందేశాలను ఇస్తుంది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి గ్రహస్థితులు ఎలా మారుతాయి ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్ లోను ప్రకృతిలోను తర్వాత దేశ పరిస్థితుల్లోను న్యాయ వ్యవస్థలోను ఇలా ప్రతి ఒక్క అంశంలోను ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం కాదు దేశానికి కూడా కష్టాలు ఉంటాయి ప్రకృతికి కూడా కష్టాలుంటాయి సో ఇలాంటి కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు స్త్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు స్త్రీ అనేది పెడతాము ఎందుకు స్త్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి చెడు చేసే క్రోధి నామ సంవత్సరం ఉంది క్రోధి అంటే క్రోధం అన్నమాట సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే పండితులు ఋషులు ప్రతిదానికి ఒక మంచి ఉండాలి అనే మనకి ఆ ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము స్త్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట దాని అంతర్గత మీనింగ్ కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము స్త్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి ఏ పరిహారాలు మనం పాటించాలి ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము అయితే ముందుగా ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి మీ మీ రాసులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలు తదుపరి రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఆ ఇంగ్లీషు కాలం అంటే ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం ఆ జనవరి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆ చివరి వరకు సంవత్సర కాలం పాటు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అనే క్యూరియాసిటీ టెన్షన్ ఆందోళన ఆతృత అందరికీ కామనే కదా కొత్త సంవత్సరం వస్తుంది ఎలా ఉండబోతోంది నాకు ఎట్లా మంచి జరుగుతుంది ఇరవై అంతా బాగాలేదు బాగున్న వాళ్ళకి బాగుంది బాగాలేని వాళ్ళకి బాగాలేదు అయితే దానికన్నా మంచి జరుగుతుందా దానికన్నా చెడు జరుగుతుందా అనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కళ్ళకి తెలుసుకోవాలన్న ఆత్రుత ఉంటుంది కదా అయితే ఈ రాశిలో ఉండే వారికి గ్రహస్థితులు ముందు చెప్పుకుందాము ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ప్రభావాలు ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని తెలుసుకుందాము అయితే ముందుగా గ్రహస్థితులు ఈ కర్కాటక రాశి వారికి చూసినట్టయితే శని భగవానుడు తొమ్మిదవ స్థానంలోను రాహువు ఆరవ స్థానంలోను కేతువు పన్నెండవ స్థానంలోను సంచారం చేస్తున్నారు అయితే గురువు ఎనిమిది సూర్యుడు నాలుగు చంద్రుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆ సంచారం యొక్క ఫలితాలు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకోవాలి అంటే విద్యార్థులకు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనిపిస్తోంది ఎలా అంటే ఓవరాల్ గా గోచార రీత్యా నేను చెప్పేది వ్యక్తిగతంగా కాదు గమనించుకోండి గోచార రీత్యా కొంత ఆ ఈ రాశిలో ఉండే స్టూడెంట్స్ ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది అది ఎందుకో కూడా చెప్తాను గత నెల సంవత్సరంలో మీరు ఇరవై ఐదులో చదువును నెగ్లెక్ట్ చేసి ఇష్టానుసారంగా ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టి ఇతర వ్యాపకాలంటే అందరికీ అర్థం అవుతుంది కదా ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టి చదువుని నెగ్లెక్ట్ చేసి ఉంటే కనుక మరి మార్చి ఏప్రిల్ వచ్చేటప్పటికి ఎగ్జామ్స్ వస్తాయి కదా ఆ ఫలితము ఆ అంటే అక్కడ ఎనిమిది నెలల ఫలితము మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత భ్రష్టు పట్టే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కనీసం ఇప్పటి నుంచైనా మీరు శ్రద్ధ పెట్టి చదివితే ఇతర వ్యాపకాలు తగ్గించుకుంటే మంచి ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది తర్వాత ఆర్ట్స్ సైన్స్ మెడికల్ ఫీల్డ్ లో చదువుతున్న విద్యార్థులకు ఒక గ్రోత్ అనేది కనబడే అవకాశం కనబడుతోంది కొంత మెరుగైన ఫలితాలు వస్తాయి మీరు ఏం పని చేసిన అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా లేదా ఎగ్జామ్ రాయాలన్నా లేదా కొత్త ఫీల్డ్ కొత్తగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా మీ గోల్స్ ఏవో మీకు ఉంటాయి కదా ఆ గోల్స్ ని రీచ్ అవ్వడానికి లేదా కొత్తగా గోల్స్ పెట్టుకోవడానికి కెరియర్ కి సంబంధించి చదువుకు సంబంధించి ఈ మూడు విభాగాలలో చదివే విద్యార్థులకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది అట్లీస్ట్ ఈ సమయంలోనే మీరు దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి మీ చదువు తప్ప ఇతర వ్యాపకాలు మీకు ఎందుకు పనికిరావు అదొకటి స్ట్రాంగ్ గా చెప్తున్నాను చదువుకుంటేనే మీకు డెవలప్మెంట్ ఉంటుంది గ్రోత్ ఉంటుంది అలాంటి మీరు ఒక ప్రశ్న వెయ్యొచ్చు చదువుకోని వాళ్ళందరూ డెవలప్ అవ్వట్లేదా అనేది అది ఇక్కడ వితండవాదం కాదు మనకి సొసైటీలో ఒక మంచి పేరు కావాలంటే ఎవరైనా ఏం అడుగుతారు ఎంత కోటీశ్వరునైనా ఏం చదువుకున్నారని అడుగుతారు తర్వాత ఏం సంపాదిస్తున్నారని అడుగుతారు కాబట్టి చదువుకి ఎప్పుడూ వాల్యూ ఉంటుంది చదువు దగ్గర ధనం ఉండకపోవచ్చు కానీ చదువుకు మాత్రం విలువ ఉంటుంది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి తర్వాత ఉద్యోగస్తులకు చూసినట్టయితే గనక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూద్దాము ఆ రికగ్నిషన్ ఉంటుంది ప్రమోషన్స్ కూడా కొంత పాసిబిలిటీస్ ఉన్నాయి ప్రమోషన్స్ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక వర్క్ లోడ్ మీకు చాలా ఎక్కువగా అయ్యే అవకాశము స్ట్రెస్ అయ్యేటట్టుగాను టార్గెట్స్ ఎక్కువ ఉండడము డెడ్ లైన్స్ పెట్టడము మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము ఆ మీకు ఇంకా ఉద్యోగం మానేస్తే వదిలిపోతుందన్నటువంటి రేంజ్ లోకి తీసుకు వెళ్లేటట్టుగా మీ యొక్క ఉద్యోగ వాతావరణం ఉండబోతోంది అనమాట ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి ఆ తర్వాత ఇక ఐటీ రంగంలోకి వచ్చినట్టు అయితే కనుక ఇక ఐటీ రంగంలోకి వచ్చినట్టయితే కనుక టెక్నికల్ స్కిల్స్ మీరు చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది గతంలో ఎంత బాగా ఉన్నా కానీ ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ మనకు వస్తుంది కాబట్టి దాన్ని మీరు నేర్చుకుని అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నం చేసుకోండి న్యూ ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనబడుతోంది ఆ వచ్చిన ఆ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే కనుక అది తీసుకుని సమయానికి తగ్గట్టుగా ఆ డెడ్ లైన్ ని పూర్తి చేసేటట్టుగా మీరు ఎప్పటికప్పుడు ఒక ప్రాజెక్ట్ కానీ ఒక ప్లాన్ కానీ వేసుకుని ఆ సమయాన్ని కనుక మీరు ఫుల్ఫిల్ చేసుకున్నట్టయితే కాస్త మంచి జరిగే అవకాశం కనబడుతుంది ఇక వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ఆ మీకు డెవలప్మెంట్ అనేది కొంత మోడరేట్ గా ఉంటుంది అంటే మిశ్రమంగా ఉంటుందే తప్ప పెద్దగా గతంలో కన్నా ఇప్పుడు ఏదో పెద్దగా అయిపోతుంది గతంలో వెయ్యి రూపాయలు వచ్చింది ఆ అదేంటిది యాన్యువల్ గా యాన్యువల్ ఇన్కమ్ లేదంటే ఏదో మనకి గతంలో వచ్చిన దాని వెయ్యి రూపాయల లాభం వచ్చింది ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా కోట్లకు వెళ్ళిపోతుంది అనేది మాత్రం భ్రమలో పెట్టుకోకండి టర్న్ ఓవర్ కాని ఏదైనా సరే గతంలో వచ్చిన దానికన్నా ఇప్పటికీ ఎక్కువగా వస్తుంది అనే భ్రమ అయితే పెట్టుకోకండి మిశ్రమంగా వచ్చే అవకాశం కనబడుతోంది అయితే పార్ట్నర్షిప్ లో ఇష్యూస్ వచ్చే అవకాశం కనబడుతోంది పార్ట్నర్షిప్ ఇష్యూస్ అంటే తెలుగులో చెప్తాను భాగస్వామ్యంలో కొంత ఒప్పందాలలో ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది గతంలో తీసుకున్న భాగస్వామ్యంలో కావచ్చు లేదా కొత్తగా ఇప్పుడు భాగస్వామ్యం తీసుకోబోయే దాంట్లో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తర్వాత రియల్ ఎస్టేట్ ఫుడ్ అగ్రికల్చర్ బిజినెస్ ఈ రాశిలో ఉండే వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది ఎవరైనా కొత్తగా రావాలన్నా లేదా బిజినెస్ చేంజ్ చేసుకోవాలన్నా వీటి విషయాల్లో కొంచెం పరిశీలన చేసుకోండి ఆ ఈ మూడు రంగాలు చాలా బాగున్నాయి అంటే రియల్ ఎస్టేట్ బాగుంది తర్వాత ఫుడ్ బిజినెస్ బాగుంటుంది అగ్రికల్చర్ బిజినెస్ బాగుంటుంది అంటే అగ్రికల్చర్ అంటే వ్యవసాయమే చేయక్కర్లేదు వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లను కూడా అమ్మడం కూడా ఒక బిజినెస్ కాబట్టి ఆ దిశగా ఒకసారి ఆలోచన చేసుకుని కొత్తగా రావాలన్నా చేంజ్ చేసుకోవాలన్నా ఇంతవరకు బట్టలు వ్యాపారం చేశాను నాకు రాలేదు లేదా లాభం రాలేదు అనుకుని అప్పుడు మారాలి అని అనుకుంటే కనుక ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకుని మారే ప్రయత్నం చేసుకోండి ఇంకా వ్యవసాయదారులకు చూసుకుంటే మీకు మీరు వేసే పంటలు ఏవైతే ఉన్నాయో అంటే వాతావరణం అనుకూల వాతావరణ పరంగా కావచ్చు లేదా మీ భూమి పరంగా కావచ్చు మీరున్న ప్రాంతం పరంగా కావచ్చు లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది మీరు ఏ పంట వేసినా చక్కగా వచ్చే అవకాశం బాగుంది అయితే ఇరిగేషన్ అండ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే మనకి ఇరిగేషన్ అంటే కొత్తగా పద్ధతులు వ్యవసాయ పద్ధతులు కానీ లేదు అంటే కనుక మనకి పెస్ట్ మేనేజ్మెంట్ అంటే పురుగు మందులు క్రిమి సంహారక పురుగు మందులు ఇలాంటి విషయాలలో కొంత నాలెడ్జ్ కానీ లేదంటే కొంత మార్పు చేర్పులు కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక పబ్లిక్ ఇమేజ్ మీకు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది అంటే పబ్లిక్ లో కనుక మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతోంది ఆపోజిషన్ వాళ్ళు అంటే మీ యొక్క ప్రత్యర్థుల ఛాలెంజెస్ ని మీరు డి అంటే డి అన్నట్టుగా ఎదుర్కొనే అవకాశం కూడా కనబడుతోంది తర్వాత ఇంకా కుటుంబ పరంగా చూసినట్లయితే కనుక కుటుంబాల్లో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇబ్బందులు ఒడదుడుకులు అనుమానాలు ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి స్పౌస్ చిల్డ్రన్ తో పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది స్పౌస్ అంటే భార్య అయితే భర్త గాని భర్త అయితే భార్య గానీ వాళ్ళ గతంలో ఏమైనా ఇబ్బందులు వాళ్ళతో ఉండి ఉంటే కనుక అవి ఇప్పుడు ఒక సమయ పరిష్కారానికి వచ్చేటట్టుగాను పిల్లలు గతంలో మాట వినకపోతే ఇప్పుడు వినడము ఒక పద్ధతిలో అంటే ఒక ట్రాక్ లో వెళ్లే అవకాశము గోచరిస్తోంది తర్వాత కుటుంబ పరంగా ఈ విషయంగా తీసుకుంటే ఇక ఆరోగ్య పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక మళ్ళా అదే చెప్తున్నాను డైజెస్టివ్ సిస్టమ్ మీద చాలా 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 ఇంపాక్ట్ పడే అవకాశము చెడిపోయే అవకాశము ఇబ్బందులు జరిగే అవకాశము ఎక్కువ కనబడుతోంది ఇది రాశిలో గ్రహాలో కాదు గతంలో మనం చేసిన వెచ్చలవిడి తిండి వల్ల ఆహార నియమాల వల్ల వర్షాకాలం లేదు శీతాకాలం లేదు ఏ ఎక్కడ పడితే అక్కడ తినడము ఏది పడితే తినడం వల్ల ఆ జరిగే ఇంపాక్ట్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే చిన్న చిన్న స్ట్రెస్ కూడా వచ్చే అవకాశం ఉంది అదైతే మన మన చేసే పని వల్ల వచ్చింది అది తిండి వల్ల కాదు అయితే దీంతో పాటుగా మీరు ఆ తలకు సంబంధించి తర్వాత కాళ్లకు సంబంధించినటువంటి మజిల్ కు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అంశాలు గోచరిస్తున్నాయి తర్వాత ఓవరాల్ గా మీ అందరికీ చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక చంద్రుడికి సంబంధించిన ఆరాధన చేయడము ఆ చంద్రుడి తెల్లని వస్తువులు చంద్రుడి ప్రీతి కొరకు తెల్లని వస్తువులను దానంగా చేయడము సాధ్యమైనంత వరకు మీరు ఏ పని మీదైనా బయటికి వెళ్లాలన్నా తెల్లని వస్త్రాలు ధరించి వెళ్ళినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది అయితే మీ సులువు కోసము ఆ ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తున్నాను ఓం చంద్రాయ నమ లేదా ఓం సోం సోమాయ నమ ఈ మంత్రాలలో ఏది సులువుగా ఉంటే అది చదువుకుంటూ సాధ్యమైనన్ని సార్లు చంద్రుడికి నవగ్రహ ఆలయంలో చంద్రుడికి సంబంధించి ప్రదక్షిణాలు చేసుకోవడము చంద్రుడికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము స్తోత్ర పారాయణ ఇలా చంద్ర ప్రీతి కోసము చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది చివరిలో ఒక మంచి పరి పరిష్కారం ఇస్తాను ఏంటంటే ప్రతి సోమవారము మీరు చెప్పులు లేకుండా గడ్డి మీద నడిచే ప్రయత్నం చేసుకోండి గడ్డి లేదంటే పార్కులకు వెళ్ళండి లేదంటే ఉత్తి కాళ్లతో నడవడం ప్రయత్నం చేయండి ఇలాగా కొంత సమయమే మరి పూర్తిగా అక్కర్లేదు ఒక ఐదు పది నిమిషాల పాటు చంద్రుడు ఉదయించినప్పుడు ఐదు పది నిమిషాల పాటు కనుక ఈ ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటూ శుభం భూయ